హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ అలాగే రైతులకి, విద్యార్థులకి ఎన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అయితే రావాలో లబ్ధిదారులందరికీ కూడా సీఎం జగన్ గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. సో గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్న డబ్బులు అయితే పడుతున్నాయి. ఆల్రెడీ నిన్నటి నుంచి రెండు పథకాల డబ్బులు అయితే పడ్డాయండి. సో నేను ఒక్కదాన్ని చెప్పడం కాదు, ఈ దీని గురించి ప్రతి ఒక్క ఛానల్లో టాపిక్ కూడా ఉంది. సో అది కాకుండా చాలా మంది కామెంట్లలో అడుగుతున్నారు, ysr cheyutha డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఇన్పుట్ సబ్సిడీ కూడా ఎప్పుడు వస్తాయి అనే దాని గురించి కూడా అడుగుతున్నారు. సో ఈ వీడియోలో నేను నిన్న రెండు పథకాలకైతే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఏనన్న వాళ్ళకి దాని గురించి కూడా మళ్ళీ కూడా చెప్తాను. అలాగే మనకు ysr cheyutha రైతులకి ఎప్పుడు డబ్బులు పడతాయి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో క్లియర్ గా చెప్పబోతున్నాను. సో ఈ మాట నేను ఒక్కదాన్ని చెప్పడం కాదు, సో ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు అంటే మనకు సీఎం జగన్ గారు అప్డేట్ అయితే ఇచ్చారు, గ్రీన్ సిగ్నల్ అయితే సీఎం జగన్ గారు స్వయంగా చెప్పడం జరిగింది. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పింది అబద్ధం అయితే నా ఛానల్ మాత్రం మీరందరూ కూడా అన్సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీకు ఇన్ని రోజులుగా పడాల్సిన డబ్బులు అన్నీ కూడా మనకు ఈ తేదీకి అంతా కూడా అందరికీ కూడా పడిపోతున్నాయి. సో ఖచ్చితంగా ఈ వీడియోలో నేను మీకు క్లియర్ గా క్లారిటీగా అయితే చెప్పబోతున్నాను. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కి, స్నేహితులకి, రిలేటివ్స్ కి అందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ గారు అందరికీ కూడా మనకు ఎన్ని పథకాల డబ్బులు అయితే రావాలో ప్రతి ఒక్కరికి కూడా సీఎం జగన్ గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారండి. రెండు పథకాలకి సంబంధించి డబ్బులు అయితే నిన్నే విడుదల చేశారు. ఆ రెండు పథకాలు నిన్న వీడియోలో నేను చెప్పాను. సో ఈ రోజు మళ్ళీ కూడా చెప్తున్నాను, వినని వాళ్ళ కోసం అన్నమాట. వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా మహిళలకు భారీ శుభవార్త అని చెప్పవచ్చు. డ్వాక్రా మహిళలందరికీ కూడా నిన్న పద్నాలుగు వందల కోట్లు అయితే విడుదల చేయడం జరిగింది. పద్నాలుగు వందల పద్నాలుగు పాయింట్ ఎనభై కోట్లు అయితే డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ ఆసరా కింద ఆల్రెడీ కొంతమందికి ఇంతకు ముందే డబ్బులు అయితే పడ్డాయి. ఈ లోపలే మనకు ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది. ఎలక్షన్ కోడ్ అనేది వచ్చిన తర్వాత మళ్ళీ కూడా వాటిని స్టాప్ చేశారు. సో ఇప్పుడు మనకు ఎలక్షన్ అనేది కూడా అయిపోయింది. ఇప్పుడైతే డబ్బులు వేయాలని చెప్పేసి కోర్టు కూడా తీర్పు కూడా ఇచ్చింది. అలాగే ఎలక్షన్ కమిషనర్ కూడా ఈ డబ్బుల గురించి అయితే అస్సలు ఒప్పుకోలేదండి. అందుకని చెప్పి ఆసరా, వైఎస్ఆర్ ఆసరా, అలాగే విద్యా దీవెన ఎవరైతే విద్యార్థులు ఉన్నారో సో లబ్ధిదారులు పదివేల రూపాయలది వాళ్ళకి వేటా కూడా వస్తూ ఉంది. మనకు మూడో విడత అనేది ఆసరా కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ysr cheyutha కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, రైతులు కావచ్చు, వీరందరికీ కూడా మనకు మూడు విడతలు అనేది ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడిపోయాయి. మిగతా డబ్బులు అయితే అసలు ఎవరికి కూడా పడలేదు. కాబట్టి మనకు నిన్న నుంచి మనకు నిన్నటి నుంచి ఇది ఫేక్ న్యూస్ కాదండి, రియల్ న్యూస్. ఆల్రెడీ చాలా మందికి పడిపోయాయి కూడా, కొంతమందికి ఇంకా పడలేదు అంటున్నారు. వాళ్ళకు కూడా ఈ రోజు రేపు ఈ రెండు పథకాలకు సంబంధించి మనకు వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా మహిళలు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, విద్యా దీవెన కింద ఈ రెండు పథకాల డబ్బులు అయితే ఆల్రెడీ మనకు విడుదల చేసేసారు. రేపు శనివారం ఈవినింగ్ అంతా కూడా అందరికీ కూడా డబ్బులు అయితే ఈ రెండు పథకాలకు సంబంధించి ఈ జిల్లాకి ఆ జిల్లాకని ఏమీ లేదండి. ముందుగా ఆ జిల్లాల వాళ్ళకి వేస్తారు, ఈ జిల్లాల వాళ్ళకి వేస్తారు, మా జిల్లాకు పడలేదు ఏమీ లేదు. సో అందరికీ కూడా ర్యాండమ్ గా ఒకేసారి విడుదలైతే చేయడం జరిగిపోయింది. ఆల్రెడీ మనకు పద్నాలుగు పాయింట్ ఎనభై కోట్ల వరకు డబ్బులు అయితే మనకు వైఎస్ఆర్ ఆసరా కింద జమ అయితే చేసేసారు. అలాగే ఐదు వందల రెండు కోట్లు ఐదు వందల రెండు కోట్లు చేసి విద్యార్థులకు కూడా ఈ డబ్బులు అయితే జమ అయితే చేయడం జరిగింది. అలాగే చూసుకుంటే చాలా మంది కామెంట్లలో అడుగుతూ ఉన్నారు, వైఎస్ఆర్ చేయూత డబ్బులు, ఈబీసీ నేస్తం, ఇంకా రైతన్నలకి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు రావాలని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఆ డబ్బులు ఎప్పుడు వేస్తారని చెప్పేసి. సో మనకు ఆ డబ్బులు ఎప్పుడు వేస్తారు అంటే ఈ డబ్బులు కంప్లీట్ అయిన తర్వాతే ఆ డబ్బులు అయితే వేస్తారండి. ఈ డబ్బులు అందరికీ పడకముందే ఆ డబ్బులకు సంబంధించి డబ్బులు అయితే వేయరు. సో మనకు శనివారం లోపలికంతా కూడా ఈ డబ్బుల్ని పూర్తిగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వైఎస్ఆర్ ఆసరా అలాగే విద్యా దీవెనకు సంబంధించి ఈ రెండింటి పథకాలకు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా మనకు నిన్నటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సో నిన్నటి నుంచి రేపు ఈవినింగ్ లోపల అందరికీ కూడా డబ్బులు అయితే పడిపోతాయి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనకు సండే అయితే రావడం జరుగుతుంది, అంటే ఆదివారం అనేది వస్తుంది. ఆదివారం రోజున మనకు బ్యాంకులు అందరికీ కూడా సెలవు కాబట్టి తర్వాత సోమవారం రోజున ysr cheyutha కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, అలాగే ఇన్పుట్ సబ్సిడీ రైతులకు సంబంధించి ఇంకా మనకు పెండింగ్ పథకాలు ఎన్నైతే ఉన్నాయో వారందరికీ కూడా సోమవారం రోజున డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయండి. చాలా మంది కామెంట్ చేసి అయితే అడుగుతూ ఉన్నారు, ఫేక్ న్యూస్ అంటున్నారు. సో నేను ఒక్కదాన్ని అయితే ఫేక్ న్యూస్ చెప్తాను, నాలాగా పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. వాళ్ళందరికీ ఫేక్ గా చెప్పాల్సిన అవసరం ఏమి, ఇంకా మిమ్మల్ని నమ్మించాల్సిన అవసరం కూడా ఎవరికి లేదు కదండి. ఎప్పుడైనా సరే ఎవరికి తెలిసిన వాళ్ళు చెప్తారు, తెలియకుండా ఏమి చెప్పను. నేను మాత్రం ఎప్పుడైనా నన్ను నన్ను నమ్మి నా వీడియోస్ చూసే నా వ్యూవర్స్కి అందరికీ కూడా నేనైతే ఖచ్చితంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. సో నేను ఫస్ట్ నుంచి కూడా ఏం చెప్తూ వస్తున్నాను, డబ్బులు అయితే అటు ఇటు పది రోజులు లేట్ అయినా కూడా పడతాయి పడతాయి అనేది చెప్తూ వస్తున్నాను. సో that అదే మనకు ఇప్పుడు నిజమైతే అయ్యింది. సో చాలా మంది పడ్డాయని చెప్పేసి మెసేజ్ కూడా నిన్నటి వీడియోలో పెట్టారు. కొంతమంది అయితే మాకు అస్సలు పడలేదండి, అసలు వేయలేదు అని చెప్తున్నారు. పడని వాళ్ళు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదండి. డబ్బులు అయితే ఎవరికి పడలేదో నిన్న వదిలిన పథకాలు ఏంటివి, విద్యా దీవెన అలాగే వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా మహిళలు ఉన్నారు కదండి, డ్వాక్రా మహిళలు అలాగే అలాగే విద్యార్థులు వీళ్ళందరూ కూడా అసలు డబ్బులు పడలేదని చెప్పేసి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకంతా కూడా అందరికీ పడిపోతాయి. సో మిగతా వాళ్ళు కొంతమంది ఎవరైనా ఉంటే రేపు సాయంత్రం లోపల కూడా మిగతా వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడడం జరుగుతుంది. మీరు మాత్రం దీనికి భయపడాల్సిన అవసరమే లేదండి. చేయూత, ఈబీసీ నేస్తం, ఇన్పుట్ సబ్సిడీ ఈ మూడు పథకాలకు సంబంధించి చాలా మంది చాలా మంది మెసేజ్ చేస్తున్నారండి. ఎక్కువగా లబ్ధిదారులు ఈ పథకాల్లోనే ఉన్నట్టున్నారు. సో మాకెప్పుడు పడతాయి మాకెప్పుడు పడతాయి వైఎస్ఆర్ అని అడుగుతున్నారు. సో మీకు సోమవారం నుంచి గ్యారంటీగా పడతాయండి. ఒకవేళ సోమవారం రోజు కూడా మీకు పడలేదు అంటే, ఆ రోజు ఎందుకు పడలేదు అంటే మనకు ఈ డబ్బులు ఇంకా పెండింగ్ ఉంటే నిన్న వదిలిన పథకాలకి, అందుకే సోమవారం రోజు వేయరన్నమాట. సోమవారం రోజు ఒకవేళ స్టాప్ చేశారంటే మంగళవారం రోజు ఖచ్చితంగా డబ్బులు అయితే వేస్తారండి. మనకు ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది. సో అందువల్లే సగం డబ్బులు అయితే వేయలేదు. ఆ తర్వాత చూసుకుంటే ఎలక్షన్ అనేది జరిగే ఐదు రోజుల ముందైతే సీఎం జగన్ గారు డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఆ మూమెంట్ లో అసలు డబ్బులు వేయకూడదు, నువ్వు అలా వేయడం వల్ల ప్రజలందరూ కూడా నీ మీద సింపత కలిగి జాలి కలిగి నీకు ఓట్లు అనేటివి ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో మీరైతే ఇప్పుడు ఈ ఈ సమయంలో డబ్బులు అయితే వేయకూడదని చెప్పేసి ఈసీ ఎలక్షన్ కమిషనర్ అయితే ఆదేశాలు జారీ చేశారు. అలాగే మనకు హైకోర్టు తీర్పు కూడా ఆ రోజైతే డబ్బులు వేయకూడదని చెప్పేసి మనకు ఆదేశాలు అయితే తీర్పు అయితే రావడం జరిగింది. సో అందుకని చెప్పే డబ్బులు అయితే వేయలేదండి, అంతేకాని ఇంకెలాంటి కారణాలు లేవు. ఈ డబ్బులన్నీ జమ చేసిన తర్వాత సీఎం జగన్ గారు విదేశాలకు అయితే వెళ్తున్నారు. సో డబ్బులు వేయకుండానే విదేశాలకు వెళ్తామని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో నేను దాని గురించి కూడా అప్డేట్ అయితే ఇచ్చాను. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఎలక్షన్ కమిషనర్ అయితే దీనికైతే అసలు ఒప్పుకోలేదు, దీనికి పర్మిషన్ కూడా కోర్టు అయితే ఇవ్వలేదండి. మీరు పథకాలు అయితే అన్నిటికీ కూడా బటన్ నొక్కారు, ఎన్ని పథకాలకు సంబంధించి బటన్ నొక్కారో అన్నిటికీ కూడా డబ్బులు అయితే విడుదల చేసి ఆ తర్వాత నువ్వు ఎక్కడికైనా వెళ్ళేసి రావచ్చు అని చెప్పేసి సీఎం జగన్ గారికి పర్మిషన్ కూడా ఇచ్చారు. ఈ నెల ముప్పై తేదీ వరకు అయితే ఇచ్చారు. ఒకటో తేదీకి అంతా కూడా మళ్ళీ కూడా ఇండియాకి అయితే వచ్చేయాలని చెప్పేసి చెప్పడం కూడా అయితే జరిగింది. అందుకే మనకు ఇప్పుడు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారన్నమాట. లేకుంటే జూన్ నెలలో విడుదల చేస్తుండే వాళ్ళు. సో మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. అన్ని పథకాలకు సంబంధించి నేను మీకు క్లారిటీ ఇస్తే ఇచ్చేసాను కదండి. ఇప్పుడు మాత్రం మనకు రెండు పథకాలకు మాత్రమే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. పద్నాలుగు పాయింట్ ఎనభై కోట్లు అయితే విడుదల చేశారు. ఓకేనండి, మీకైతే అర్థమైంది అనుకుంటా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి, మీ బంధువులకి స్నేహితులకి అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.